బీజేపీ తెలంగాణ రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా ఈటల రాజేందర్ ను నియమించాలని అధిష్టానం నిర్ణయించినట్టు తెలుస్తోంది. ఈ మేరకు సోమవారం అధికారికంగా ప్రకటన వెలువడనుందని భావిస్తున్నారు. ఇదే విషయమై ఆదివారం ఉదయం ఈటల రాజేందర్తో ఫోన్లో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మాట్లాడారని సమాచారం. అధిష్టానం దూతగా అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ ఈటల రాజేందర్తో చర్చలు జరిపారు. తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ బాగా పుంజుకుందని, వచ్చే అసెంబ్లీ ఎన్నికల వరకు ఇదే ఊపును కొనసాగించాలని శర్మ సూచించారు. దేశంలో ఎన్డీఏ కూటమి మరోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్న తరుణంలో తెలంగాణపై బీజేపీ పార్టీ అధిష్టానం ప్రత్యేక దృష్టి సారించినట్టు కనిపిస్తోంది. మూడోసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరిస్తున్న నరేంద్ర మోదీ తన జట్టులోకి తెలంగాణ నుంచి కిషన్ రెడ్డిని, బండి సంజయ్ కుమార్ ను ఇద్దరినీ తీసుకుంటున్నారు. అలాగే దేశవ్యాప్తంగా రాష్ట్ర అధ్యక్షులకు మార్చే యోచనలో బీజేపీ అధిష్టానం ఉన్నట్టు తెలుస్తోంది. బీజేపీలో ఒక వ్యక్తికి ఒకే పదవి అనే సూత్రం ఆధారంగా ఇప్పటి వరకు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా ఉన్న కిషన్ రెడ్డికి మరోసారి కేంద్ర మంత్రిగా అవకాశం కల్పించడంతో పార్టీ బాధ్యతలు వేరొకరికి ఇవ్వాలని హైకమాండ్ నిర్ణయించుకున్నట్టు సమాచారం. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ లో మాస్ లీడర్ గా ఎదిగి అనివార్య కారణాలతో బీజేపీలోకి వచ్చి ఇక్కడ సైతం కీలక నేతగా మారిన ఈటల రాజేందర్ కు రాష్ట్ర పార్టీ పగ్గాలు అప్పచెప్పాలని అధిష్టానం ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. ఈటల రాజేందర్ తాజాగా జరిగిన లోక్సభ ఎన్నికల్లో దేశంలోనే అతిపెద్దదైన లోక్సభ నియోజకవర్గం మల్కాజ్గిరి నుంచి బరిలో దిగి మూడు లక్షలకు పైగా భారీ మెజారిటీతో గెలిచారు. అయితే మాస్ లీడర్ అయిన ఈటలకు ఈసారి మోదీ కేబినెట్ లో ఛాన్స్ ఇస్తారని అంతా అనుకున్నా అది జరగలేదు. మరోవైపు డీకే అరుణ, ధర్మపురి అరవింద్ కు కూడా మంత్రివర్గంలో అవకాశం ఇస్తారని ప్రచారం నడిచినా కిషన్ రెడ్డి, బండి సంజయ్ కు మాత్రం ఆ ఛాన్స్ దక్కింది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీని అధికారంలోకి తీసుకొచ్చేందుకు ఇప్పటి నుంచే పావులు కదుపుతోన్న హైకమాండ్ పార్టీ బాధ్యతలను ఈటలకు అప్పగించనున్నారు. కాగా పార్టీలో చేరినప్పటి నుంచి ఈటల రాజేందర్ కు అధిష్టానం సముచిత స్థానం ఇవ్వట్లేదన్న అసంతృప్తి ఆయన అభిమాన వర్గంలో ఉంది. ఈ క్రమంలోనే ఆయనకు తెలంగాణ బీజేపీ అధ్యక్ష బాధ్యతలు ఇవ్వటం ద్వారా అటు ఈటలను సంతృప్తి పరచడంతో పాటు రాష్ట్రంలో పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేసి వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి తీసుకురావచ్చన్న ఆలోచనలో అధిష్టానం ఉన్నట్టు తెలుస్తోంది.